పూర్తి రాజ్యాంగ రచనలోనే రిప్రజెంటేటివ్ డెమోక్రసీ అని చెప్పుకున్నాం మనం దేశాన్ని. సో కొత్త నూతన రాజ్యాంగం సృష్టించుకున్న సందర్భంలోనే రిప్రజెంటేటివ్ డెమోక్రసీ కాబట్టి జనాభా దామాషా పద్ధతి ప్రకారం మనకు కావాల్సినటువంటి రిజర్వేషన్ పాలసీస్ని అఫర్మేటివ్ కాకుండా పొలిటికల్, ఎడ్యుకేషనల్, సోషల్ ఎవాల్యుయేషన్ గురించి ఉన్నటువంటి ప్రక్రియలో భాగంగా రిజర్వేషన్స్ నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. సో దానిలో రిప్రజెంటేటివ్ డెమోక్రసీలో బాగా దగా చేయబడ్డ కులాలు ఏవైతే ఉన్నాయి లేదా క్లాసెస్ ఏవైతే ఉన్నాయో అవి బీసీ కులాలు మాత్రమే. సో కాబట్టి మనకు ఉన్నటువంటి విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో ఉన్నటువంటి రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అరకొరై ఉన్నాయి. సో పొలిటికల్ రిజర్వేషన్స్ మనకు రానట్లయితే, మనం ఆ నిర్ణయంలో భాగస్వామ్యంలో లేనట్లయితే మనకు రావాల్సినటువంటి హక్కులు ఏవి రావు గనక ఖచ్చితంగా రిప్రజెంటేటివ్ డెమోక్రసీ స్ఫూర్తిగా ఏదైతే కాన్స్టిట్యూషన్ నిర్మించబడ్డదో ఆ ఫలాలు 75 సంవత్సరాలైన ఈ రోజు వరకు కూడా అందుతలేవు గనక దీన్ని మనం అందిపుచ్చుకోవడానికి వీలుగా ఇప్పుడు ఉన్నటువంటి మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే 42% రిజర్వేషన్స్ స్థానిక సంస్థల మేరకే ప్రకటించినప్పటికీ దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. లెజిస్లేచర్లో రిప్రజెంటేటివ్ డెమోక్రసీ బీసీలకు రావాల్సిన న్యాయమైన వాటా రావడానికి ఆద్యమే ఈ పోరాటం. కాబట్టి 1 ఆగస్టు రోజు ఏదైతే విద్యార్థి సంఘాలు ప్రవేశపెట్టినటువంటి ఈ ధర్నా కార్యక్రమం ఏదైతే ఢిల్లీలో ఉందో దాన్ని విజయవంతం చేయడం ద్వారా పొలిటికల్ గా మనకున్నటువంటి శక్తిని నిరూపించుకోవడం ద్వారా మాత్రమే సాధించడానికి వీలవుతుంది. కాబట్టి representative democracy fundamental underlining principle ఏదైతే ఉందో దాన్ని కాన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్ లోనే పెట్టింది కనుక ఈ రోజు వరకు మనకు రాలేదు కనుక ఈ రోజు వరకు విద్య, ఉద్యోగ, ఉపాధి మరియు రాజకీయ రిజర్వేషన్స్ ను బీసీలకు అమలు చేయాల్సిన నైతిక బాధ్యత అన్ని రాజ్యాంగ సంస్థల మీద ఉందని మనం ఈ సందర్భంగా ఈ 1 ఆగస్టు రోజు నినదించదలుచుకున్నాం.
వెంకటేశ్వర్లు, బీసీ యూనిటీ రాష్ట్ర అధ్యక్షుడు. అయితే ఈ 42% ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిందో దీనికి అనుగుణంగా మిగతా రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ యొక్క విధానాలు ఏంటిది అనేది తెలిసిపోయింది. కాబట్టి దీనికై మనం ఎంత ప్రెషర్ గ్రూప్గా తయారై ముఖ్యంగా విద్యార్థులు ఏ విధంగానైతే మనం మండల ఉద్యమం కానీ, మరి అదేవిధంగా మురళీధర్రావు కమిషన్ ఉద్యమం కానీ, మండల్ 2 ఉద్యమంలో ఏదైతే మనము పోరాటం చేసినామో ఆ విధంగా చేస్తేనే తప్ప ఇక్కడ ఉన్న విద్యావంతులు, మరి విద్యార్థులు అనేక సంఘాలలో మనం తెలంగాణ ఉద్యమం కొరకు పనిచేసినాం. అది ఈ రోజు ఎజెండాగా ఎత్తుకొని బీసీ ఉద్యమానికి కూడా అదే విధంగా చేస్తే తప్పకుండా మనం 56% రిజర్వేషన్ కూడా సాధించేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది ఏదైతుందో దాన్ని అమలు పరిచేటట్టు రాజకీయాలలో ఫస్ట్, తర్వాత విద్యా ఉద్యోగ రంగాలలో కూడా మనం దాన్ని అమలు చేయాలని కోరుతూ అనేక పార్టీలు కూడా దీనికి మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తాం.
కొనసాగిద్దాం 9వ షెడ్యూల్ ఉద్యమాన్ని, కొనసాగిద్దాం 9వ షెడ్యూల్ ఉద్యమాన్ని. జై బీసీ, జై బీసీ, జై పూలే.